నిమిషాల్లో శ్రీ మహాలక్ష్మి హోమాల పూజా కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాం. భక్తులందరికీ విజ్ఞప్తి, ఒక్కొక్క హోమకుండం దగ్గర ఇద్దరు ముగ్గురు దంపతులు కూర్చున్నారు. అయితే మిగతా కొన్ని హోమకుండాలు ఖాళీగా ఉన్నవి కావున దయచేసి ఇట్టి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక హోమకుండం దగ్గర ఒక దంపతులు మాత్రమే కూర్చొని మిగతా వాళ్ళు ఖాళీగా ఉన్నటువంటి హోమకుండాలను భర్తీ చేయవలసిందిగా కోరుచున్నాం.
ఒక ఐదు నిమిషాల్లో మనం కార్యక్రమాన్ని సంపన్నం చేసుకోబోతున్నాం. మన నారాయణపేట శక్తి పీఠం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఒక వెయ్యి ఎనిమిది హోమకుండాలతో మఠాధిపతులు, పీఠాధిపతులు, సాక్షాత్తు గురు సార్వభౌమ స్వరూపులైనటువంటి శ్రీ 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 సుబుధేంద్ర తీర్థ మహాస్వామి వారు నారాయణపేటకు విచ్చేసి ఒక వెయ్యి ఎనిమిది హోమకుండాలతో జరుగుతూ ఉన్నటువంటి ఇటు శ్రీ మహాలక్ష్మి హోమ కార్యక్రమాల్లో పాల్గొన్న భక్తులకు వారు అనుగ్రహించి ఆశీర్వచనం అందించాలని చెప్పి మేమంతా కోరిన వెంబడే ఒక్క క్షణము కూడా ఆలోచించకుండా నారాయణపేటకు తప్పకుండా వస్తానని చెప్పి వారు అనుగ్రహించి నేను వారి యొక్క పాదాలను ఇక్కడ ప్రవేశింపజేసి మనందరినీ కూడా తమిళం చేయడం జరిగింది. అట్టి మా గురువులు కలియుగ సార్వభౌములు శ్రీ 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 సుబుధేంద్ర తీర్థ మహాస్వాముల వారు భక్తులను ఉద్దేశించి ఈ ఒక వెయ్యి ఎనిమిది హోమకుండాలతో జరిగిన మహాలక్ష్మి కార్యక్రమాన్ని ఉద్దేశించి భక్తులకు ఆశీస్సులు అందజేయవలసిందిగా నేను వారి పాదాల చెంత శిరసాష్టాంగ ప్రణామాలు సమర్పిస్తూ వేడుకుంటున్నాను.
తెలంగాణ వీరగడ్డలో చాలా పెద్ద స్థాయిలో వెయ్యి కుండాలకు పైగా హోమకుండాలను స్థాపించి అందులో ఈ ప్రాంతపు తెలంగాణ ప్రజలకు, అంతేకాకుండా యావత్ భారతదేశంలో సుఖశాంతులు అష్టైశ్వర్యాలు నెలకొలాలి అనేటువంటి విధంగా పెద్ద ఎత్తున కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ఒక సామాజిక శ్రద్ధతో ఈ యొక్క మహాలక్ష్మి యాగాన్ని నిర్వహించడం చాలా విశేషమైనటువంటి కార్యక్రమం.
చేస్తూ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
గౌరీ మాతాకి. ఇప్పుడు స్వాహ అని చెప్పినప్పుడు మాత్రమే కొద్ది కొద్దిగా నెయ్యి వేయండి. అమ్మగారు సామాగ్రి, హోమ సామాగ్రి వేస్తూ ఉండండి.
ఓం గౌర్యై నమః స్వాహా.
ఓం పద్మాయై నమః స్వాహా.
ఓం గౌర్యా ఇదౌ నమః. పద్మాయై నమః స్వాహా.
పద్మాయై నమః.
ఓం శచ్యై నమః స్వాహా.
నమః.
ఓం మేధాయై నమః స్వాహా.
మేధాయై నమః.
ఓం సావిత్ర్యై నమః స్వాహా.
సావిత్ర్యై నమః.
ఓం విజయాయై నమః స్వాహా.
విజయాయై నమః.
ఓం జయాయై నమః స్వాహా.
జయాయై నమః.
ఓం దేవసేనాయై నమః స్వాహా.
దేవసేనాయై నమః.
ఓం స్వధాయై నమః స్వాహా.
స్వధాయై నమః.
ఓం స్వాహాయై నమః స్వాహా.
స్వాహాయై నమః.
ఓం మాతృభ్యో నమః స్వాహా.
మాతృభ్యో నమః.
ఓం లోకమాతృభ్యో నమః స్వాహా.